హస్తం పార్టీ అభ్యర్థులకు మద్దతుగా సీఎం రేవంత్ రేపటి నుంచి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. అభ్యర్థుల ప్రచార పర్వాన్ని భుజాలపై వేసుకోనున్నారు సీఎం రేవంత్. రేపటి నుంచి పోలింగ్ వరకు యాభై బహిరంగ సభలు, ర్యాలీలు నిర్వహించేలా కాంగ్రెస్ నాయకత్వం ప్రణాళికలు రచిస్తోంది. రోజు రెండు నియోజకవర్గాల్లో సీఎం సభలు, ర్యాలీల్లో పాల్గొనేలా హస్తం పార్టీ హైకమాండ్ ప్లాన్ చేస్తోంది. రేపు మహబూబ్ నగర్ అభ్యర్థి వంశీచంద్రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి సీఎం రేవంత్ హాజరు కానున్నారు. ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేయనున్నారు. అనంతరం సాయంత్రం జరిగే బహిరంగ సభలో రేవంత్ పాల్గొంటారు. ఈ ప్రచార కార్యక్రమాల్లో రేవంత్ సర్కార్ వంద రోజుల పాలనను వివరించనున్నారు. ఏఐసీసీ మేనిఫెస్టో గ్యారంటీలను జనంలోకి తీసుకువెళ్లనున్నారు. ఇదే క్రమంలో కేంద్రంలో పదేళ్ల ఎన్డీఏ ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజలకు వివరించనున్నారు. అభ్యర్థులకు మద్దతుగా సీఎం రేవంత్ బరిలోకి దిగబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్,
ఎన్నికల నోటిఫికేషన్ జారీ కావడంతో నా అభ్యర్థులంతా కూడా నామినేషన్ల పర్వం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొత్తం రాష్ట్రంలో తెలంగాణకు సంబంధించి పదిహేడు స్థానాలకు గాను ఇప్పటివరకు పద్నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఇంకా మూడు స్థానాలు అయితే పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ పద్నాలుగు స్థానాలకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఇప్పటికే బీఫారాలు కూడా అందించిన పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ బీఫారాలు తీసుకున్న వారంతా కూడా నామినేషన్లు వేసేందుకు కూడా అయితే రెడీ అవుతున్నారు. అయితే ఇంకా రేపటి నుంచి చాలా మంది నేతలంతా కూడా నామినేషన్లు రెడీ రెడీ అంటే వాళ్ళ నామినేషన్లు వేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆ నామినేషన్ల కార్యక్రమంలో స్వయంగా పీసీసీ అధ్యక్షుడిగా CM Revanth Reddy ఉన్నారు కాబట్టి ఆయన కూడా దాని కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కూడా అయితే మొత్తం ప్రణాళిక అయితే రచించారని చెప్పుకోవచ్చు. రేపు ఉదయం మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో ర్యాలీగా పాల్గొనబోతున్నారు. ఆ నామినేషన్ వేసిన తర్వాత అక్కడ వారిని జనాన్ని ఉద్దేశించి కూడా ప్రసంగించున్నారు. సాయంత్రం మహబూబాబాద్ పార్లమెంటులో జరిగే భారీ బహిరంగ సభలో కూడా CM Revanth Reddy పాల్గొని అక్కడ కూడా ప్రసంగించనున్నారు. అయితే మొత్తం మీద ఇట్లా మొత్తం పదిహేడు పార్లమెంట్కి సంబంధించి కూడా పూర్తి ప్రచారాన్ని అంతా కూడా CM Revanth Reddy తన భుజాలపైన వేసుకున్నారని చెప్పుకోవచ్చు. పీసీసీ చీఫ్గా కూడా ఆయనే ఉన్నారు కాబట్టి పార్టీకి సంబంధించి ఇప్పటికే రెఫరెండంగా అంటే రాష్ట్రంలో మొత్తం పదిహేడు సీట్లలో పద్నాలుగు సీట్లు గెలవాలని చెప్పేసి ఒక టార్గెట్ కూడా పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఈ వంద రోజుల పరిపాలన కూడా రెఫరెండంగా భావిస్తామని చెప్పేసి ఇప్పటికే CM Revanth Reddy చెప్పారు. కాబట్టి ఈ ఎన్నికల ప్రచారాన్ని అంతా కూడా పూర్తి స్థాయిలో ఆయన భుజాలపైన వేసుకున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం మొత్తం పదిహేడు పార్లమెంట్కి సంబంధించి ఒక్కొక్క పార్లమెంట్లో మూడు సభలు కూడా బహిరంగ సభలు ఏర్పాటు చేసేటట్టు కూడా ప్లాన్ చేసిన ఉంది. రేపటి నుంచి మొత్తం మే పదకొండు వరకు కూడా ఏదైతే ప్రచారం పర్వం ముగిసే వరకు కూడా మొత్తం రేవంత్ రెడ్డి బహిరంగ సభలు అదేవిధంగా ర్యాలీలు ఉండేటట్టు కూడా మొత్తం ప్లాన్ చేసిన పరిస్థితి. సో వీటితో పాటు రేవంత్ రెడ్డితో పాటు పార్టీ హైకమాండ్కి సంబంధించి పూర్తిగా ఈసారి ప్రచార బాధ్యతలను కూడా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తీసుకున్నారు కాబట్టి వారు కూడా ప్రచారాలు ఉండేటట్టుగా కూడా పార్టీ హైకమాండ్ ప్లాన్ చేసినట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మో మే మొదటి మొదటి వారంలో దీనికి సంబంధించి కూడా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ కూడా వరుసగా కొన్ని సభలు సమావేశాల్లో కూడా పాల్గొనే అవకాశం ఉంది. సో మొత్తం మీద రేపటి నుంచి ప్రచారానికి సంబంధించి పీక్స్కు తీసుకెళ్లేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ అయితే వ్యూహరచన చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జాతీయ స్థాయిలో మేనిఫెస్టో ఏదైతే ఉందో ఐదు పాంచ్ న్యాయం ఉన్నాయో పాంచ్ న్యాయాలు పచ్చీస్ గ్యారంటీస్ ఇరవై ఐదు గ్యారంటీస్ హామీలు ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది. వీటికి సంబంధించి ఇప్పటికే పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్న కేసీ వేణుగోపాల్ కూడా వచ్చి ప్రచార సరళితో పాటు మేనిఫెస్టోకి సంబంధించి జాతీయ స్థాయిలో రూపొందించిన మేనిఫెస్టోను కూడా విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలి. సేమ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఏ విధంగా అయితే పార్టీకి సంబంధించిన సిక్స్ గ్యారంటీస్ను జనంలోకి తీసుకెళ్లి విస్తృతంగా ప్రచారం చేశారో సేమ్ ఇప్పుడు కూడా పాంచ్ న్యాయాన్ని కూడా విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. ఈ ప్రచారాన్ని విస్తృతంగా తీసుకెళ్లేందుకు కూడా CM Revanth Reddy ముందుండి తీసుకెళ్లాలని కూడా ఆలోచన చేస్తున్నారు. ఆయన రేపటి నుంచి వరుసగా ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గం, ఉదయం ఒక నియోజకవర్గం, మధ్యాహ్నం తర్వాత సాయంత్రం ఇంకో నియోజకవర్గం ఉండేటట్టుగా మొత్తం దాదాపు యాభై సభలు ఉండేటట్టుగా కూడా ఎన్నికల సమయం ముగిసేంత కూడా విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక రచించింది.
ఓకే,
సంధ్య,
అయితే ఏఐసీసీ నుంచి ఎవరైనా ఇంకా ఇతర నేతలు హాజరయ్యే అవకాశం ఉందా, లేదా CM Revanth Reddy మొత్తంగా తన భుజస్కంధాలపైన వేసి ఇక్కడ అభ్యర్థులకు సపోర్ట్ చేయబోతున్నారు?
సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నారు, ఇక్కడ పీసీసీగా చీఫ్గా కూడా ఉన్నారు కాబట్టి ఇప్పటికే నేషనల్ స్టార్ క్యాంపెయినర్గా కూడా రేవంత్ రెడ్డి ఉన్నారు. చాలా రాష్ట్రాలకు సంబంధించి కూడా ఆయనకు ఆహ్వానాలు అందుతున్నాయి. ఇప్పటికైతే రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమైన నేతలంతా కూడా ఖచ్చితంగా CM Revanth Reddy ఖచ్చితంగా సభలు సమావేశాలు నిర్వహించాలని కూడా చెప్పిన నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించి మెజార్టీ ప్రచారానికి సంబంధించి పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి తన భుజాలపైన వేసుకుంటున్నారు. అయితే మిగతా కొంత సంబంధ అయితే మిగతా ప్రచారానికి సంబంధించి మరింత విస్తృతంగా తీసుకెళ్లేందుకు కూడా పార్టీకి సంబంధించిన జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ విస్తృతంగా పర్యటన చేస్తున్నారు కాబట్టి వారి ప్రచారాలు ఉండేటట్టుగా కూడా నా రాష్ట్ర స్థాయి నాయకత్వం కూడా కోరుతుంది. కొంతమంది అభ్యర్థులు ఖచ్చితంగా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ సభలు సమావేశాలు కూడా ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నారు కాబట్టి కొన్ని చోట్ల మే మొదటి వారంలో ఖచ్చితంగా వారి సభలు సమావేశాలు ఉండేటట్టుగా కూడా ప్లాన్ చేస్తుంది ఏఐసీసీ అని చెప్పుకోవచ్చు. కొన్ని ఒక మూడు మూడు నుంచి నాలుగు సభలు ప్రియాంక గాంధీ, అదేవిధంగా నాలుగైదు సభలు రాహుల్ గాంధీ ఉండేటట్టుగా మొత్తం దాదాపుగా ఇద్దరు ఇరువురు అగ్రనేతలు దాదాపు పది సభల్లో కూడా ప్రసంగించే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద చూసినట్లయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ చాలా పకడ్బందీగా ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లాలి. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మెజార్టీ సీట్లు గెలవాలని చెప్పేసి చాలా కృతనిశ్చయంతో ఉందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే మిషన్ ఫోర్టీన్ అని కూడా చెప్పారు. దానికి సంబంధించి కేసీ వేణుగోపాల్ వచ్చిన తర్వాత దాన్ని మరో సీటును కూడా పెంచి ఇప్పుడు మిషన్ ఫిఫ్టీన్గా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా ఆలోచన చేస్తున్నారు. సో మొత్తం మీద పదిహేను టార్గెట్ పెట్టుకొని పనిచేస్తే ఖచ్చితంగా మెజార్టీ మంచి సీట్లు గెలిచే అవకాశం ఉంటుందని కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. అయితే ఈసారి ఖచ్చితంగా దీనికి సంబంధించి ప్రచారానికి సంబంధించి కూడా కేంద్రంలో గత అంటే పదేళ్ల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది కాబట్టి ఎన్డీఏ వైఫల్యాలను ఖచ్చితంగా జనంలోకి తీసుకెళ్లాలి. కనుక ప్రజెంట్ ఇక్కడ తెలంగాణలో కూడా బీజేపీతోటే గట్టి పోటీ ఎదురయ్యే అవకాశం ఉందని కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ వైఫల్యాలను తీసుకెళ్తూ నెక్స్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినట్లయితే సెంట్రల్లో ఇండియా కూటమిగా అధికారంలోకి వచ్చినట్లయితే ఏం చేస్తుందనే దాని విషయాన్ని కూడా జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలి. సేమ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా సిక్స్ గ్యారంటీస్ని ఏ విధంగా అయితే జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లారు, ఇప్పుడు ఫైవ్ గ్యారంటీస్, ఫైవ్ హామీస్, పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీస్ ఏవైతున్నాయో వాటిని విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది.
ఓకే,
సంధ్య.
రైట్ ప్రతాప్.